Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే అరటికాయ మసాలా రోస్ట్ తయారు చేసుకుందామండి. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు మటన్ తిన్నామా అన్నట్టు ఉంటుందండి. వెజిటేరియన్స్కి అయితే ఒక మంచి వెజ్ రెసిపీ అని చెప్పవచ్చు. పల్లీలు, నువ్వులు, ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన మెసేజ్ బాక్స్లో పిన్ చేస్తాను. అన్నీ కూడా మీరు చూసి నేను ఏ విధంగా అయితే చేసానో అదే విధంగా చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీకు మొత్తం వీడియో అంతా అర్థమవుతుందండి. ఇక్కడ నేను ఏ విధంగా అయితే పల్లీలు, నువ్వులు ఫ్రై చేసుకున్నానో అలా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకుందాం. అలాగే ఇక్కడ చూపించిన మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మసాలా పట్టుకుందాము. ఇప్పుడు అరటికాయలు అయితే పైన తొక్కని మనం కట్ చేసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఆ ఉప్పు వాటర్లో వేసి పెట్టుకోవాలి, లేదు అంటే నలుపు వచ్చేస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఈ అరటికాయ ముక్కల్ని అందులో వేసి ఫ్రై చేసుకుందాం. మనం ఈ ఫ్రై చేసుకోవడం వల్ల ఈ అరటికాయల్లో జిగురులా ఉంటుంది కదా, అది లేకుండా డ్రైగా ఉంటాయండి ముక్కలు. మరీ డీప్ ఫ్రై అంటే మరీ ఫ్రై చేసేసుకోకూడదు, అలా అని పచ్చిగానే ఉండకూడదు. ఇక్కడ నేను చూపించినట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. అయితే ఆల్రెడీ నేను ఒక టూ ఆనియన్స్, టూ పచ్చిమిర్చిని ఇలా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం బరగ్గానే పట్టుకోండి. అలాగే మనం మసాలా ఆడుకున్నాం కదా ఆల్రెడీ, అదొక త్రీ స్పూన్స్ అయితే వేసుకున్నాను. చిన్న స్పూన్ అయితే త్రీ వేసుకోండి, పెద్దదైతే టూ సరిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్న అరటికాయ ముక్కలను కూడా అందులో యాడ్ చేసేసుకుని ఈ మసాలా అంతా పట్టే విధంగా కలుపుకుందాం. ఇప్పుడు మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. వాటర్ అయితే చాలా తక్కువ వేసుకోండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. కొంచెం ఉడికిన తర్వాత నువ్వులు పల్లీలు ఫ్రై చేసుకుని పొడి చేసుకున్నాం కదండి, దాన్ని కూడా యాడ్ చేసేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ అరటికాయ మసాలా రోస్ట్ అయితే మనకు సాంబార్, రసం దేనికైనా సరే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా వచ్చింది. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు చూడని వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.